శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. మార్గశిర మాసం ఈ లక్ష్మీవారాలు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటాయి. ఆ మార్గశిర మహాలక్ష్మి పూజ చేసుకుంటే ఎంతో మంచిది. అందరూ చక్కగా చేసుకుంటారని అనుకుంటున్నాను. కొంతమంది అదొక వ్రతంలా కూడా చేసుకుంటారు. నేను మామూలుగా పూజ శ్రద్ధగా చేసుకుంటాను ఈరోజు లక్ష్మీదేవికి. అయితే మీకు ఒక సరదా అయిన సంఘటన, మగవాళ్ళలో ఉండే కొంచెం అంటే బోల్డ్ అని కాదు, కొంచెం కుళ్ళిపోతారు, ఉడుక్కుంటారు. చెప్తున్నా, మా ఇంట్లో జరిగింది ఈరోజు. అయితే ఏంటంటారా, పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు వాళ్ళిద్దరే ఉంటారు కదండి. పెళ్ళైన కొత్త తర్వాత వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరే ఉంటే వాళ్ళకి ఎంత వస్తుంది, వాళ్ళే ఎక్కువ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఏమైనా ఇంట్లో టిఫిన్స్ చేసినా ఏం చేసినా భర్తకు ముందు ప్రిఫరెన్స్ ఇచ్చి భర్తకు వేసి పెట్టి తను తింటుంది భార్య. అయితే అసలు ఎప్పుడూ చేసేవాళ్ళు హోస్టులు కదా, అవతల తినేవాళ్ళు గెస్టులు, మన ఇంట్లో వాళ్ళైనా సరే. అందుకని ముందు వాళ్ళకి పెడతాం, తర్వాత మనం తింటాం. పిల్లలు పుట్టి వాళ్ళకి కొంచెం తినే వయసు వచ్చాక చిన్నపిల్లలు అని చెప్పి ముందు వాళ్ళకే పెడతాం కదా, అవునా కదా చెప్పండి. ముందు చిన్నపిల్లలకే కదా పెడతాం, ఆ తర్వాత మొగుడికి ఇస్తాం. అలా అలా పిల్లలు కొంచెం పెద్ద అయినా అదే అలవాటు అయిపోతుంది తల్లికి ఫస్ట్ ఇంట్లో పిల్లలు. మా ఇంట్లో మా పిల్లలు కాలేజీకి వెళ్ళేటప్పుడు అవనివ్వండి, లేదా సండేస్ ఇంట్లో ఉండి ఈవినింగ్ స్నాక్స్ చేసేటప్పుడు, అంటే వేడి వేడి పకోడీలు బజ్జీలు అలాంటివి చేస్తున్నప్పుడు అవునండి, వాళ్ళు పెద్దయినా ముందు వాళ్ళకి ఇచ్చేసి చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోతుంది కదా, అమ్మ అంటే ముందు పిల్లలకి పెట్టాలని అనిపిస్తుంది అమ్మ ప్రాణానికి. ఇచ్చి ఆ తర్వాత మొగుడికి ఇస్తారు. అంటే నేను అలా ఇస్తాను. కొంతమంది మీ ఇంటికి పెద్ద మొగుడు కదా అని మొగుడికి ఇస్తారేమో, నేను పిల్లలకే ఫస్ట్ ప్రిఫరెన్స్. పైగా మా వారు వీళ్ళు తినే టైం ఒకటే ఉంది. మా వాడు ఇంకో దోశ వేయమనేవాడు, అదే టైంకి ఈయన ఇంకో దోశ వేయమనేవారు. వాళ్ళకి ఇచ్చినవి కాకుండా అవి వేసింది గమ్మున వాడికి ఇచ్చేదాన్ని. నాకు వేసేయచ్చు కదా అనేవారు. వాడు అడిగాడు కదా అని నేను అనేదాన్ని. ఆయన ఒకలా ఇలా ఇలా తిప్పేవారు మొహం ఒక వెటకారంగా, అంటే నీ పిల్లల సంగతే ఫస్ట్, నీకు మొగుడే తర్వాత అని. ఒక రకంగా చెప్పాలంటే అంతే కదండి. అలా అంటే అంటున్నారు, నిన్న వచ్చింది ఆ టాపిక్, మా మొగుడు ముందా పిల్లల ముందా అంటున్నారు. మొగుడే ముందు, కానీ పిల్లలు పుట్టాక పిల్లలే ముందు. ఏమో నా వరకు నాకు అంతే, నా పిల్లలే నాకు ముందు, తర్వాతే మొగుడు. పిల్లలు పెద్ద అయి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మొగుడే.
అని చెప్పాను. ఇప్పుడైతే మా నాన్నగారు పెద్ద టిఫిన్లు అవి తినరు, కానీ ఎప్పుడైనా ఏ వేడి వేడి పకోడీ అలాంటివి వేస్తే తిన్నా అన్నా కొంచెం ఏం పర్వాలేదు అంటే ఆయనకు అరగదని పెద్ద టిఫిన్స్ అవి ఎప్పటి నుంచో తగ్గించేశారు. తిను బాగుంటుంది కదా, అరుగుతుందిలే, ఏం పర్వాలేదు, లేటుగా భోంచేద్దు కానీ అలా అంటాను సాయంత్రం అప్పుడప్పుడు సండేస్. అప్పుడు ఫస్ట్ ఆయన పెద్ద ఆయన కదా అని ఆయనకి ఇస్తాను, తర్వాత పిల్లలకి ఇస్తాను. అయితే పిల్లలకే, కానీ ఎప్పుడు నా ప్రిఫరెన్స్ పిల్లలకే, తర్వాతే ఈయనకి ఇస్తూ ఉంటాను. ఈయనకి అది కొంచెం నా మీద గుర్రుగా ఉంటుంది, పిల్లలు పిల్లలు అంటుంది అని. మరి తల్లికి అలా ఉంటుందండి, నాకే కాదు మీకైనా అలా ఉండదా? ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటారు. ఈ మధ్య కొత్తగా ఒక ఛానల్ వస్తుంది, కనకా సీటింగ్ అని, మీరు చూసే ఉంటారేమో. నేను షార్ట్స్ చూస్తున్నాను, ఆవిడ తయారు చేసిన రెసిపీలు కూడా కింద లింక్లో ఇచ్చానని చెప్తూ ఉంటారు. అంటే ఎన్వి అన్నీ కూడా చేస్తూ ఉంటారు. నేను అందుకని పెద్దగా అవి తయారీ విధానం ఏం చూడను, కానీ వాళ్ళు ఆవిడ ఏదైనా వండితే ఫస్ట్ నాన్నని పిల్లంటారు. వాళ్ళది షాప్ అనుకుంటా, ముందే ఉంటారు ఆయన, వెనక ఇల్లు అనుకుంటాను. పిల్లలు అమ్మ నాకు ఇవ్వచ్చు కదా, ఆకలేస్తుంది కదా అంటే ఉండు ముందు నాన్నగారికి అంటారు. అది చూసారు ఈయన, నేను ఈయన ఏదో చూస్తుంటే అది వచ్చిందనమాట. అప్పుడు నాకేసి ఇలా చూస్తున్నారు, అంటే నేను ముందు పిల్లలకి అంటాను కదా, పిల్లలు ఉంటే నాన్నగారికి ముందు అనను అని నా మీద ఆయనకి ఇదనమాట సెటైర్లు వేశారు నిన్న. నేను ఏం తగ్గలేదనుకోండి, అవును నాకు పిల్లలే ముందు అని చెప్పాను. అప్పుడు నేను ఇది కూడా చెప్పాను, పెళ్ళైన కొత్తలో ఏమీ తోచదు, మొగుడే ఇంట్లో ఉంటాడు కాబట్టి మొగుడుకి ప్రిఫరెన్సు, తర్వాత పిల్లలు పుట్టాక పిల్లలకే ప్రిఫరెన్సు, పిల్లలు వెళ్ళిపోయాక మళ్ళీ తోచదు కాబట్టి అప్పుడు మళ్ళీ మొగుడు. అంటే అంటే నీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే నువ్వు అలా మార్చేసుకుంటావా అంటున్నారు. కన్వీనియంట్గా ఉండడం కాదు, వాళ్ళు పెద్ద అయిపోయినా సరే పిల్లలు పిల్లలు చిన్నప్పుడు పిల్లలకే కదా ఫస్ట్, చిన్న పిల్లలకే కదా ఇస్తాం, అదే తల్లి మైండ్లో అలా గుర్తుండిపోతుంది, ఉండిపోయి పిల్లలకే ఇస్తాము. అయినా ఉద్యోగాలు వచ్చి వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళకి చేసి వాళ్ళ ఉద్యోగాల ద్వారా వాళ్ళు దూరం వెళ్తారు, కానీ నా మటుకు నాకు తల్లి ప్రాణానికి పిల్లలు ఎప్పుడు దగ్గరే ఉండాలని కొట్టుకుంటూ ఉంటుంది. నాకే కానీ కాదండి, ఏ తల్లికైనా అలాగే అనిపిస్తుంది కదా, పిల్లలు ఎప్పుడూ దగ్గరే ఉండాలి అని అనిపిస్తుంది కదా. మా అమ్మ ఎప్పుడూ అలాగే అనేది. నేను ఏదైనా రెండు రోజులు ఏదైనా ఊరు వెళ్తే, అంటే ఒకే ఊళ్ళో ఉండేవాళ్ళం, ఏదైనా ఊరు వెళ్తే రెండు రోజులు నేను వచ్చేదాకా మా అమ్మ అలాగా ఎప్పుడొస్తానా అని అలా బాధపడిపోతూ ఉండేదన్నమాట. నేను ఏదైనా ఊరు వెళ్ళడం అవి అంటే కిట్టకని కాదు, ప్రేమ కొద్దీ. నేను వచ్చేదాకా మా అమ్మకి ఏమిటోగా ఉండేది. అంత నేను ఎక్కడికైనా వెళ్తే అంత ఏదైనా ఊరు అది రెండు మూడు రోజులు ఏ పెళ్ళికైనా ఏదైనా వేటికైనా వెళ్తే అంత ఇష్టంగా ఉండేది కాదు మా అమ్మకి, ఒకలాగా పెట్టుకునేది మొహం. మళ్ళీ నేను వచ్చాక ఇంత మొహం అయిపోయేది. అమ్మ నేను వచ్చేసాను, రేపు పొద్దున్న వచ్చి కలుస్తాను, రాత్రి ట్రైన్కి ఇప్పుడే దిగాము అలా చెప్పినా, ఏదైనా కార్లో వెళ్తే ఇంకా టెన్షన్ పడిపోయేది వచ్చి ఫోన్ చేసేదాకా. వెళ్ళి వచ్చి ఎంత లేట్ అయినా సరే ఆ ఫోన్ కోసం చూసేది, పదకొండు అయినా సరే. నేను వచ్చేసాను, నువ్వు పడుకో, పొద్దున్న కర్నూలు వస్తాను ఇంటికి అని చెప్తే అప్పుడు సంతోషంగా ఉండేది మా అమ్మకి. అలాగా తప్పక ఉద్యోగాల కోసం వాటి కోసం దూరం అయితే సహిస్తుంది కానీ తల్లి పిల్లలు దగ్గరే ఉండాలి, ఇంట్లోనే ఉండాలి అని అనిపిస్తుంది కదండి తల్లి ప్రాణానికి. నా ఒక్కదానికే అని కాదు, మీ అందరికీ కూడా అనిపించదా? పిల్లలు దూరంగా ఉంటే తల్లికి ఎంత ప్రాణం విలవిల్లాడిపోతుంది. ఇంతకీ ఆ కనక అన్నావిడ, ఆవిడ పేరు కనక, కనక కనక అని పిలుస్తూ ఉంటాడు వాళ్ళ ఆవిడ. వాళ్ళ ఫ్యామిలీ అది కూడా చక్కగా ఉంటారు, బాగా చేస్తున్నారు అట్లాంటి వీడియోలు అవి, అంటే హ్యూమరస్గా కూడా ఉంటారు. అయితే ఫస్ట్ నువ్వు ఆవిడ మొగుడికే పెడతానంటుంది, తర్వాతే పిల్లలకి పెడతానంటుంది. మొగుడు పైగా ఇంట్లోనే ఉండడంతో, అంటే టిఫిన్ టైంకి ఇంట్లోనే ఉంటారనుకోండి, నేను అలా అంటానని. కానీ మరి ఇప్పుడు పిల్లలు ఏమన్నా దగ్గర ఉన్నారా, ఆయనకేగా ఫస్ట్ ఇస్తాను, వాళ్ళు ఉన్నప్పుడు మరి వాళ్ళకి ఇవ్వాలని నాకు అనిపిస్తుంది. అందులో ఏమన్నా తప్పు ఉందో చెప్పండి. మా వారు నా మీద అన్ని సెటైర్లు వేయచ్చా? తల్లి మనసు మరి అలా అనిపిస్తుంది, మీకు కూడా అనిపిస్తుందా అలాగే? లేకపోతే మీ ఇంట్లో పెద్దవారని ముందు మీ వారికే ప్రిఫరెన్స్ ఇస్తారా? నేనే తేడాగా ఉన్నానా? పెద్దవారని గౌరవం ఉంటుంది మొగుడంటే, కానీ ప్రేమకి మాత్రం ముందు పిల్లలే. నా మటుకు నాకు పిల్లలే ఫస్ట్. వాళ్ళు ఎలా ఉన్నా ఎక్కడున్నా ఏం చేసినా దృష్టి అంతా వాళ్ళ మీద ఉంటుంది. వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ భార్యలు ఎంత బాగా వండి పెట్టినా, చిన్నప్పుడు మనం ఏం చేస్తే వాళ్ళకి ఇష్టమో, అయ్యో అది చేసి పెడదాం ఇది చేసి పెడదాం అని ఉంటుంది. మా పిల్లలు అంటారు, అమ్మా ఉన్న ఒక్క రెండు రోజులు నువ్వు హైరాన్ పడిపోకు, అది చేసేద్దాం ఇది చేసేద్దాం అని. ఒక్కొక్కసారి ఎవరికి ఏది ఇష్టమో అది అడుగుతూ ఉంటారు. మా పెద్ద అబ్బాయికి వంకాయ ఉల్లికారం పెట్టి కూర చాలా ఇష్టం. వాళ్ళ ఆవిడ కూడా బాగా చేస్తుంది. అయినా నువ్వు చేసిన రుచి రాదు, వంకాయ ఉల్లికారం పెట్టి కూర చేసి పెట్టు అని అడుగుతాడు. తర్వాత మా చిన్నవాడికి ఉల్లిపాయ పులుసు ఇష్టం, వాళ్ళ ఆవిడ చేస్తుంది. వస్తే వీడు ఉల్లిపాయ పులుసు చెయ్యి అంటాడు. అలాగా ఏవో కొన్ని వాళ్ళకి ఇష్టాలు ఉంటాయి కదా, అలాగా చెయ్యాలనిపిస్తుంది. మళ్ళీ అంటాడు, నువ్వేం హైరాన్ పడిపోకు, అన్నీ తెప్పించేసుకుందాం అంటారు. నాకేమో వాళ్ళకి వండి పెట్టాలని ఉంటుంది. ఓ పక్క కబుర్లు చెప్పేయాలని ఉన్న ఒక్క రెండు రోజుల్లోనే వాళ్ళతో మాట్లాడేయాలనిపించేస్తుంది, వాళ్ళకి అన్నీ వండి పెట్టేయాలనిపించేస్తుంది. వాళ్ళేమో ఏం వద్దు వద్దు, బట్ ఉన్న రెండు రోజులు ఒక రోజుల్లో కబుర్లు చెప్పుకుందాం, ఇలా వచ్చేయి నువ్వు వంటింట్లో ఉండద్దు, వచ్చేయి వచ్చేయి బయట నుంచి తెప్పించేసుకుందాం అంటారు.
అలా వాళ్ళు అంటారు. ఈయనకి వాళ్ళకేవో చేసేస్తున్నాను, ఈయనకి తక్కువ చేస్తున్నానేమో అనుకుంటారు. ఈయనకి కూడా అన్నీ చేస్తానండి పద్ధతిగా. మా వారు అసలు ఫుడీ, ఏది తక్కువైనా ఆయనకి ఏం నచ్చదు, అన్ని రకాలు ఉండాలి. అంటే ఒంట్లో బాగుండిపోతే పాపం ఏమనరు, అన్నీ నేను తెచ్చేస్తాను నువ్వేమి చేయకు అని చెప్తారు. బాగుండి నేను తిరుగుతూ ఉంటే మాత్రం నాలుగు రకాలు చేసి పెట్టాలి అని కోరుకుంటారు. తప్పేం లేదనుకోండి, పాపం కొంతమందికి కొంచెం అన్ని రకాలు వేసుకు తిందామని ఉంటుంది కదా. అది ఇదండి ఈరోజు. ఇంతకీ నేను నా కనకా సీటింగ్ అన్న ఛానల్ చూడడం వల్ల, ఆవిడ మొగుడికే ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్ల, ఫస్ట్ పిల్లలు ఉన్నా కూడా పిల్లలు ఆకలేస్తోంది అన్నా కూడా మా వారు బోల్డ్ బోల్డ్ సెటైర్లు వేసేసారు. వేస్తే వేసుకోనివ్వండి, పిల్లలు ఇంట్లో ఉంటే మాత్రం పిల్లలకే నా ఫస్ట్ ప్రిఫరెన్స్. వాళ్ళు ఎంత పెద్దవాళ్ళు అయిపోయినా, మా పెద్ద అబ్బాయి అయితే ఆరు అడుగులు రెండు అంగుళాలు ఉంటాడు, అంత ఉంటాడు. అయినా నాకు పిల్లాడే కదా వాడు, చిన్నపిల్లాడే కదా. అందుకని చిన్నప్పుడైతే చాలా రోజులు, ఇప్పుడు కూడా మా అబ్బాయి వాడు అంటే నమ్మరు ఎవరు. అంతకితం అయితే మీ తమ్ముడా అని అడిగేవారు వాడిని, మా పెద్ద అబ్బాయిని. అంత ఉంటాడు వాడు. మా చిన్నవాడు ఆరు అడుగులకి ఒక అరంగుళం తక్కువ. వాడు అడుగుతాడు, ఏమమ్మీ ఇంకొక ఏమైనా ఇచ్చేసి నాకు కాంప్లానైనా ఏమైనా ఎక్కువ ఇచ్చేస్తే ఆ అరంగుళం కూడా అయిపోయి నేను సిక్స్ ఫీటు అయిపోదును కదా, నేను ఎందుకు ఆ ఆరు అడుగులకి ఆ అరంగుళం ఎందుకు తగ్గాను, వాడికి నువ్వు కాంప్లాన్ అవి బాగా ఇచ్చావా, వాడు అంత అయ్యాడు అని సాధిస్తూ ఉంటాడు. అది మా కోడళ్ళు కూడా వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు పొడుగ్గానే ఉంటారులేండి. ఇప్పుడు పిల్లలు చాలామంది అలాగే ఉంటున్నారు, పొడుగ్గానే ఉంటున్నారు కదా, తల్లిదండ్రుల కన్నా పిల్లలు చాలా పొడుగ్గా ఉంటున్నారు. అది సంగతి అండి. ఇది మా ఇంట్లో మ్యాటరు. ఇంతకీ నా తల్లి ప్రేమ న్యాయమే కాదా, మీరే చెప్పండి. మా వారి సెటైర్లకి నేను తిప్పి కొట్టడం తప్పంటారా? ఈరోజంతా ఇదే చెప్పాను మీకు, ఇదే సరదా అయిన టాపిక్ నేను నా ఛానల్ చూడడం వల్ల జరిగింది. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి అక్కడ నేను మళ్ళీ నా ఒపీనియన్ మీకు చెప్తాను. ఉంటాను ఈరోజు ఈ సరదా సరదా టాపిక్తో. బాయ్. మీ స్నేహితురాలు విజయ పన్నాల.